Flat twenty percent సేల్తో ఎంతగానో ఎదురు చూస్తున్న మన వసుధ బ్రైడల్ స్టూడియో యానివర్సరీ సేల్తో ఎప్పట్లాగే వావ్ అనిపించే కలెక్షన్తో వచ్చేసింది. సేల్ మే పదిహేడున స్టార్ట్ అయి జూన్ పదిహేడున ఎండ్ అవబోతోంది. సో మీ అందరికీ తెలిసిందే కదా, మన వసుధలో సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఆఫర్స్ పెడతారు కాబట్టి ఈ ఆఫర్ని అస్సలు మిస్ అవ్వకండి. స్టోర్ లొకేషన్ తెలుసు కదా, Murali Fortune Road, Revenue Colony, Vijayawada. నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Sakhi the house of Kanchi weaves, Patny centre, K P H B road number one, అలాగే Vijayawada Vasudha designer studio, Sakhi Mangalagiri, Sakhi Guntur, ఇలా అన్ని బ్రాంచులు ఒకటేనండి. ఎక్కడ ఏ వెరైటీ చూసినా కూడా మనకి అన్ని బ్రాంచులు దొరుకుతాయి. కానీ ఒక్కొక్క బ్రాంచ్కి ఒక్కొక్క ప్రత్యేకత, అంటే ఆ ఏరియాలను బట్టి, అక్కడ కట్టే వారి చీరలను బట్టి అలా కొన్ని కొన్ని కలర్స్, కొన్ని కొన్ని వెరైటీస్ మారుతూ ఉంటాయి. నేను ఎక్కువగా ఇష్టపడేది అన్ని బ్రాంచుల్లోకి ఏంటంటే, మళ్ళీ మొదటగా వచ్చానని అనుకోద్దు, వసుధా డిజైనర్ స్టూడియో కొన్ని ఇక్కడ స్పెషల్గా చాలా బాగుంటాయి. విజయవాడకు వచ్చాను నేను, మీకు గత వీడియోలోనే చెప్పాను టస్సర్కి సంబంధించి చాలా వెరైటీస్ చూపిస్తారని, అవి ఇప్పుడు చూపించబోతున్నాను. హాయ్ సురేష్, ఇంకా ఆలస్యం చేయకుండా చీరలోకి వెళ్ళిపోదాం.
Hi ma'am.
మనం మాట్లాడుకున్నా కూడా ఎవరు ఒప్పుకునేటట్టు లేరు, అంతే, ఎందుకంటే అంత బాగున్నాయి కదా చీరలు.
చీరలు చూసంటారా? రా సిల్క్లో కూడా గ్రామ్స్ ఇవి ఎయిటీ గ్రామ్స్ క్వాలిటీలో మేడం ఇది.
అచ్చా, రా సిల్క్లో మనకి గ్రామ్స్ వస్తాయి.
అంతే అండి.
చాలా బాగుందండి ఇలా కాంట్రాస్ట్.
ఫైవ్ థౌజండ్ నైంటీ ఫైవ్లో మేడం ఇవి. వీటిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ప్రింట్స్ ఉంటాయి అన్నమాట.
ఇవన్నీ రా సిల్క్ వస్తాయండి. కొంచెం డాక్టర్స్ కానీ లేదంటే లెక్చరర్స్, బ్యాంక్ ఎంప్లాయీస్, అలా కొంత కొన్ని క్యాడర్స్ ఉంటాయి. అటువంటి వారు ఎక్కువగా లైట్ వెయిట్ వాళ్ళ ప్రొఫెషన్ బట్టి ఇష్టపడుతూ ఉంటారు. ఈ
Pure raw silk, pure tussar కావాలి అనుకుంటే వసుధ బ్రైడల్ స్టూడియో మనకి ఫార్చ్యూన్ మురళికి బ్యాక్ సైడ్ ఉంటుందండి.
ఓకే.
డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఫోన్ నెంబర్ కూడా ఉంటుంది. ఎవరికైనా అడ్రస్ గురించి ఐడియా ఏమైనా కావాలనుకుంటే ఫోన్ చేసి రావచ్చు. ప్యూర్ టస్సర్ కావాలన్నా, దేశీ టస్సర్ కావాలన్నా, గీచా టస్సర్ కావాలన్నా, ముంగా టస్సర్లో కావాలన్నా, జూట్ బేస్లో కావాలన్నా, హ్యాండ్లూమ్ మీద మీకు ప్యూర్ కోరా, ప్యూర్ బాందిని, బెన్నీ క్రేప్స్లో కావాలన్నా, జార్జెట్లో కావాలన్నా, కడువా బాందిని కావాలన్నా, కడువా బెనారస్లో కావాలన్నా, మంచి మంచి ప్యూర్ వెరైటీ అంతా కూడా వసుధలో ఉంటాయండి.
బాబా బాబా,
ప్యూర్కి పెట్టింది పేరు అనమాట అది.
అది అది నిజం. ఎందుకంటే నేను చాలా వెరైటీస్ చూసానండి. అంటే ఇక్కడున్న వాళ్ళ క్లయింట్స్ని బట్టి కొన్ని ప్యూర్ వెరైటీ ఇక్కడ మెయింటైన్ చేస్తారు బాగా. వసుధ ఫస్ట్ స్టార్ట్, ఆ తర్వాత సఖీ, ఇవన్నీ కూడా బ్రాంచెస్ మనకి వస్తూ వచ్చాయనుకోండి. మనకి ఏంటంటే వసుధ డిజైనర్ స్టూడియోలో ఏంటంటే ప్యూర్కి పెద్దపీట వేస్తారు. అంటే ఇక్కడ ఉన్న క్లయింట్స్ని బట్టి కొన్ని కొన్ని వెరైటీస్ని చాలా అంటే స్టోర్ స్టార్టింగ్ నుంచి మెయింటైన్ చేసుకుంటూ వస్తున్నారు.
ఫర్ ఎగ్జాంపుల్ మొడాల్ సిల్క్ అండి.
నెక్స్ట్, నాకు చాలా ఇష్టం ఈ చీర.
విజయవాడ మొరాల్ బాగా ఐడియా అంటే విజయవాడ క్లయింట్లో కస్టమర్లకి మోడల్ సిల్క్ గురించి బాగా ఐడియా ఉంటుంది అనమాట.
హ్మ్.
ప్రింట్లు కట్టేవాళ్ళు మంచి ప్రింట్లు ఉంటారు అనమాట.
హ్మ్.
ఇలాంటి ఎక్స్క్లూజివ్ ప్రింట్లు కావాలనుకుంటే వజ్దాలో ఎక్స్క్లూజివ్ ఎప్పుడు యూనిక్ కలెక్షన్ దొరుకుతూనే ఉంటాయి అన్నమాట.
ఇది చాలా చాలా బాగుంటుందండి ఈ శారీ. ఎందుకంటే కడితే ఇది నేను నేను కట్టుకున్నాను ఆల్రెడీ, మళ్ళీ కావాలంటే ఒకసారి కట్టిన నేను మీకు తప్పకుండా చూపిస్తాను. డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇది ఒంటికి వేసుకున్నప్పుడు ఎంత బాగుంటుందంటే ఆ ఫీల్, మనం ఒక ఏసీ తగిలితే ఎలా అనిపిస్తుందో ఎండలో అలసి వచ్చినప్పుడు ఆ ఫీల్లా అనిపిస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఇంతవరకు మీ దగ్గర లేకపోతే మాత్రం ఈ ఫ్యాబ్రిక్ మీరు ట్రై చేయండి. ఇందులో మళ్ళీ సెకండ్స్ కూడా వస్తాయి, అంటే ఒక ఫోర్ థౌజండ్ ఆ రేంజ్లో వస్తాయి. దానికి దీనికి డిఫరెన్స్ ఉంటుంది, మీరు అది మాత్రం చూసుకోండి.
ఇది వచ్చేసరికి మేడం ప్యూర్లో రాపట్టు, భాగల్పూర్ సిల్క్ అని, జూట్ సిల్క్ అని, రా సిల్క్ అని చెప్తూ ఉంటారు కదా, ఖాదీ పట్టు అని, నామాలు ఏవైనా కూడా నామకరణం ఒకటేనండి.
రాపట్టు, అవును, ఖాదీ పట్టు అని రకరకాలు చెప్తూ ఉంటారు.
రాపట్లో ప్యూర్ ఇది సెవెన్ థౌజండ్ ఫోర్ ninety ఫైవ్లో బార్డర్ కూడా చూసాం చక్కగా కంచి బార్డర్ స్టైల్లో వస్తుంది.
ప్యూర్ చాలా బాగుంది.
ట్రెడిషనల్ టెంపుల్ బార్డర్ వచ్చింది, పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
మనం కావాలంటే ఏదైనా కాంట్రాస్ట్ ట్రై చేయొచ్చు.
సిల్క్ క్వాలిటీ ఎప్పుడైతే పెరుగుతుందో అప్పుడు తెలియని షైన్ వస్తుంది అనమాట.
ఓకే,
ఇందులో మీకు భాగల్పూర్ వచ్చేసరికి ఏమైందంటే పష్మినా స్టైల్లో థ్రెడ్ అంటే బొంత రేగడంలా ఉంటుంది అనమాట. అది గ్రామ్స్ తక్కువ అయితే అలా వస్తుంది. సిల్క్ క్వాలిటీ పెరిగే కొద్దీ కూడా ఇలా షైన్ ఉంటుంది, ప్యూర్ ఉంటుంది అనమాట.
చాలా బాగుంది. ప్యూర్ రా సిల్క్ పట్టు వస్తుందండి.
ఇందులో కూడా మంచి డిఫరెంట్ డిజైన్స్, డిఫరెంట్ కలర్స్ ఉన్నాయండి.
వెరైటీకి ఒకటి చూపించడం ఎందుకు అని అంటే మీరు అది పిక్ పెట్టుకోండి, ఆ వెరైటీలో కలర్స్ అడగండి, ఖచ్చితంగా మీకు చూపిస్తారు.
మనం సఖీలో చేసినప్పుడు పష్మినా చేస్తున్నాము, లైవ్లో కస్టమర్ శారీ తీసుకుని వెళ్ళిపోయారు, కొండాపూర్ నుంచి వచ్చారని చెప్పని.
అవును, ఇదే చీర కదా మేము అలా షూటింగ్లో చేస్తున్నామండి.
ఇందులో సిమిలర్గా
ఆవిడ మేడం నేను వీడియోలో కూడా పెట్టాను, నేను చూసి ఆవిడ ఆవిడకి ఇష్టం అంట ఫ్యాబ్రిక్ అంతే. మామూలుగా ఇలా చూస్తే చిన్న చీరలా అనిపిస్తుంది, కానీ కట్టేవాళ్ళు తెలుస్తుంది దీని విలువ
ప్యూర్ కట్టేవాళ్ళు ఇంకా ప్యూరే కడతారండి.
అంతే.
జరీకోట ఒకటి, టస్సర్లో ఒకటి కట్టేవాళ్ళు.
ఇది కూడా చాలా బాగుంది.
మీకు టస్సర్లో మోడల్కి ఒక వెరైటీ అనమాట. ప్రతి దాంట్లో కలర్స్ ఇద్దాం. ఇప్పుడు ఇది చూసామంటే సింపుల్గా థ్రెడ్ వర్క్ వచ్చి ప్రింటెడ్ వస్తుంది.
టస్సర్,
అవుట్ గీచా టస్సర్ ఇది.
ఈ టస్సర్ ఇది కూడా మళ్ళీ ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఉంటుందండి, చాలా బాగుంది ఇది కూడా.
అవునండి.
పైన మళ్ళీ హ్యాండ్ వర్క్లా చేశారు, ఆ డిజైన్తో కలిసిపోయిందండి. హ్యాండ్ పెయింట్తో పాటు మళ్ళీ హ్యాండ్ వర్క్లా ఉంది, చాలా బాగుంది.
ఇందులో కూడా మనకు కలర్స్ ఉంటాయి. సెట్ వైజ్ చూసుకుంటూ వెళ్దాం.
ఎంతవరకు ఉండొచ్చు?
ఇది eight thousand nine nine five madam.
చాలా బాగుంది.
ఇలా మనకి జరీ బార్డర్ వచ్చి ప్రింటెడ్లో కావాలనుకుంటే సిక్స్ థౌసండ్ టూ హండ్రెడ్ దగ్గర నుంచి ఉన్నాయన్నమాట.
డబ్బులు పెట్టే మనం కొనుక్కుంటాం కాబట్టి ఆన్లైన్ అనుకున్నప్పుడు మీరు డైరెక్ట్ స్టోర్లు చక్కగా విజిట్ చేయండి. మీ ఊర్లోనే ఉంది, హైదరాబాద్లో ఎక్కడో అని ఏం లేదు. చక్కగా వసుధ డిజైనర్ స్టూడియోకి రండి, దగ్గరుండి చూసుకోండి. ఇప్పుడు గుంటూరులో కూడా మీ మీ దగ్గరికి వచ్చేస్తుంది సఖి. ఈ వెరైటీస్ అన్నీ ఉంటాయి, ప్యూర్ వెరైటీస్ అన్నీ మెయింటైన్ చేస్తున్నారు.
మనకి ఈ ప్యూర్ టస్సర్ల కోసం మేడం తాడేపల్లి, నిడదవోలు, జంగారెడ్డిగూడెం నుంచి, ఏలూరు నుంచి.
మా ఊరు నుంచి కూడా వచ్చారు, నిడదవోలు.
మీ ఊరు ఏ ఊరండి? ఓకే.
చాలామంది కస్టమర్లు రెగ్యులర్గా మనకి సండే సాటర్డే వచ్చిందంటే ఒక ఫోర్ ఫైవ్ నెంబర్స్ చక్కగా టెంపుల్కి వస్తున్నారు.
ఆ!
వస్తూ వస్తూ ఆగిపోతున్నారు. ఇంక
అవును. అందుకే చెప్తున్నాను కదా! మీరు ఆన్‌లైన్‌లో ఆహ్, కంటే కూడా అంటే మన ద్వారా ఇంకెలాగో భయం లేదనుకోండి, హాయిగా తీసేసుకోవచ్చు. లేదంటే మాత్రం మీరు డైరెక్ట్ స్టోర్‌ని విజిట్ చేసి ఒకసారి ఫ్యాబ్రిక్ కూడా మీరు చూడండి. మీరు ఫీల్ అవ్వండి. ఆ తర్వాత తీసుకోండి. ధరలు కూడా రీజనబుల్‌గా ఉంటాయి. నెక్స్ట్.
చూసామంటే రా సిల్క్లో వన్ ట్వంటీ గ్రామ్స్ అండి, దూపియానా పట్టు ఆర్ Raw silk.
హ్మ్. వన్ ట్వంటీ గ్రామ్స్ బాగుంది. ఆ! Okay.
ఇప్పుడు ఇదే కొంచెం ఫినిష్ అయింది అనుకోండి, కొత్త నామకరణం చేశారు కదా రామాంగో అని, అది.
హ్మ్. అని పెట్టేశారు. అవును. <chuckles> అసలు నిజంగా ఫస్ట్ మనం మనం వసుధార నీకు గుర్తుందో లేదో, ఇది మొత్తం పేరు చేసి pure light weight handloom Banaras చీరలు నేను ఇక్కడే చూపించా.
అవును, మష్రూ ఒకటి, హ్యాండ్లూమ్ ఒకటి, ట్వంటీ ఫైవ్ థౌజండ్లో మష్రూ చూపించాం.
ఆ! ఆ! ఇక్కడే చూపించామండి. తర్వాత హైదరాబాద్‌లో ఏంటంటే దానికి రా మ్యాంగో అని అలా పేరు పెట్టడము అలా అలా జరిగిపోవడం జరిగింది. కానీ అసలు సిసలు క్వాలిటీ నేను ఇక్కడ చూసానండి. ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్‌లో ఇప్పుడు ఏదైతే మనం రా మ్యాంగో చెప్పుకుంటున్నామో రేర్‌గా దొరుకుతుంది. రా మ్యాంగోలో తర్వాత ఇంకా రకరకాల వెరైటీస్ వస్తున్నాయి, రకరకాల డిజైన్స్ వస్తున్నాయి. కానీ ఆ రోజు వీళ్ళు చెప్పారు ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ పట్టు అని చెప్పారు. తర్వాత దానికి పేరు చేర్చేసి ఇంకా మనం ఆ పేరుతోటి ముందుకెళ్ళిపోయాం.
ఏమైందంటే నిజం బయటికి వెళ్ళేలోపు అబద్ధం ఊరంతా తిరిగి వచ్చిందని టైప్లో లాగా మేము హ్యాండ్లూమ్ హ్యాండ్లూమ్ అన్నా కూడా రామాంగో రామాంగో అన్నారు.
హ్మ్. <chuckles>
సడన్గా మార్పు వచ్చింది, ఆల్ ఆఫ్ సడన్ మళ్ళీ హ్యాండ్లూమ్లోకి వచ్చారు.
ఆ! రకరకాలు వచ్చేసాయిలేండి అందులో. ఇంకా రా మ్యాంగోలు ఇప్పుడు తక్కువ కూడా వచ్చేసాయి మనకి. సెమీలు వచ్చేసాయి. ఎంత దారుణమో చూడు. సెమీలో రెండు వేల ఐదు వందలలో మూడు వేలలో కూడా వచ్చాయండి. అఫ్కోర్స్ ఎవరికి నచ్చింది అది తీసుకోవచ్చు. ఇది చాలా బాగుంది సార్.
సెమీ మనం వామ్ సిల్క్ అని చెప్తున్నాం అండి, సెమీని కూడా రామాంగో అని చెప్తున్నారు మార్కెట్.
హ్మ్.
కాకపోతే
చాలా అంటే చాలా బాగుందండి.
ఇవన్నీ కూడా దేశీ టసర్ మేడం.
ఎంతవరకు ఉండొచ్చమ్మా ఇవి?
ఇవన్నీ కూడా మనకి టెన్ దగ్గర నుంచి వస్తాయి మేడం దేశీ టసరు.
బ్లౌజ్ ఎలా వస్తుంది. హ్మ్.
ఇది ప్యూర్ దేశీ టసర్, ఇది హ్యాండ్లూమ్, ఇది
కొంచెం రా ముడి సరుకులాగా అనిపిస్తుంది మనకి కదా.
అంతే.
ఫినిషింగ్ అది ఫినిషింగ్ వచ్చి తక్కువకు వస్తూ ఉంటాయి.
యాక్చువల్లీ అహింసాని మనం వాడకూడదు, ఎందుకంటే అహింసకి పెండెంట్ ఉంటుంది అనమాట, సౌందర్యరాజన్ అని చెప్పని.
ఇది ఆ! ఓ. హుహుహు. ఇది ముడి టస్సర్ అండి. అసలు ఒరిజినల్ మనకి ఆ జూట్ అక్కడ పంట నుంచి వచ్చింది. ఆ మగ్గాల మీద తయారు చేసిన శారీ. అసలు దేశీ టస్సర్ అంటారు ఇది.
మీకు ఈ టస్సర్ క్వాలిటీ కూడా మనం పిక్స్లో చూపిద్దాం మేడం.
ఆ! ఓకే.
ప్యూర్ పట్టు అనేది బాయిల్ చేసి అంటే ప్రాసెస్లో అయిన తర్వాత కేజీ అనుకోండి సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ వస్తుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
యార్ని మళ్ళీ అల్లు చేసి అంటే ప్రతి థ్రెడ్ని ఒక మూడు మూడు పోగులుగా, రెండు రెండు పోగులుగా, అదే సింగిల్గా అయింది అనుకోండి ఏక్తారా అయ్యిద్ది మళ్ళీ, అది ప్యూర్ ఇంకా ప్యూర్ అయ్యిద్ది అనమాట.
హ్మ్. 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 ఓకే. ఇంకా ప్యూర్ అవుతుంది. ఇంకా.
దారం అంటే రాట్నం మీద నేసిన పట్టుకి ఏమైందంటే మీకు చూపిస్తాను ఇమేజెస్ కూడా.
హ్మ్.
టస్సర్స్లోని ఇవన్నీ కూడా క్వాలిటీస్ అనమాట.
ఇవన్నీ కూడా దేశీ టస్సర్.
దేశీ టస్సరు ఇవన్నీ కూడా పష్మినా బేస్లో వస్తాయి.
పష్మినా. ఓకే. పష్మినా చాలా బాగుంది. నేను తీసుకోలేదండి ఇంతవరకు పష్మినా, ఒకసారి ట్రై చేస్తాను. చేసి నేను ఎలా ఉందో చెప్తాను. ఇంతవరకు ఇష్టం ఉన్న వాళ్ళకి, అదే తెలిసిన వాళ్ళు ఎలాగో కొంటారనుకోండి. పష్మినా కూడా చాలా బాగుంది ఫ్యాబ్రిక్.
టస్సర్లోని హైదరాబాద్లో బ్లాక్స్కి లవర్స్ ఉంటారు అనమాట.
హ్మ్. అవును.
పర్టికులర్ టస్సర్కి.
హ్మ్.
మీ టస్సర్ కూడా ఎంతమంది ఉంటారు, టస్సర్ కట్టినప్పుడల్లా అడుగుతుంటారు కింద కామెంట్లు.
అవును. <laughs> అవును. నేను టస్సర్ చీర కట్టుకునేటప్పటికి ఎక్కడ కొన్నారని అడుగుతూ ఉంటారు. ఆ టస్సర్‌లో ఉన్న ఫీలే అదండి.
బ్లాక్లో చూసామంటే మంచి మంచి ప్రింట్స్, జామెట్రికల్ ప్రింట్స్
కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది. ఇది ఎంత బాగుంది అసలు కదా! హ్మ్.
చూడండి.
టస్సర్‌లో చాలా బాగున్నాయండి. వసుధ డిజైనర్ స్టూడియోలో చాలా బాగున్నాయి. ఇది మనకి బ్లౌజులు ఒక్కొక్కటి ఒక్కొక్క చెక్స్ వచ్చింది ఈ బ్లాక్స్‌కి.
ప్రింట్ కూడా చూసాను ఎంత నీట్గా ఉంటుందంటే, రెగ్యులర్గా వచ్చే ప్రింట్ కాకుండా సంథింగ్ యూనిక్గా.
హ్మ్. చాలా బాగున్నాయి. బ్లాక్ ఎప్పుడు బాగుంటుంది టస్సర్‌లో. కొంచెం మరీ బ్లాక్ రాదు కానీ ఎలిఫెంట్ గ్రే అలా వస్తుంది.
మంచి నేవీ బ్లూ, ఇండిగో
ఇది కూడా బాగుంది.
శారీ ప్రాసెస్ చేద్దాం మేము. ప్రాసెస్ అసలు ఎక్కడుంది ఏంటనేది తీసుకువెళ్దాం మీకు.
హ్మ్. టస్
అంటే పట్టు పురుగు లార్వా దగ్గర నుంచి అసలు పట్టు ప్రాసెస్ మొత్తం కూడా డీటెయిల్గా ఒక వీడియో చేద్దాం.
హ్మ్. ఇవన్నీ కూడా ప్యూర్ టస్సర్ అండి. నాకు టైం నేను వీళ్ళకి కొద్దిగానే టైం ఇచ్చాను. అందువలన ఏంటంటే అలా కలర్స్ చూపించేస్తున్నాను. కానీ ఇప్పుడు తను చెప్పిన అన్ని ఫ్యాబ్రిక్స్‌లో ఇక్కడ ప్యూర్ అనేది దొరుకుతుందండి. మీరు డైరెక్ట్ విజిట్ చేసి కూడా చక్కగా చూసుకుని తీసుకోవచ్చు. నెక్స్ట్ కలెక్షన్ మొత్తం పట్టుకొస్తావా? <laughs> నేను ఇంకా నెక్స్ట్ కలెక్షన్ అని చెప్దాం అనుకుంటున్నా. ఎంత బాగున్నాయో, ఇంక ఇలా తీసుకోవడమే ప్యూర్ టస్సర్లో. ఇవన్నీ కూడా హ్యాండ్లూమ్ వస్తాయండి. చాలా చాలా బాగున్నాయి అసలు శారీస్.
చూడండి ఎంత సాఫ్ట్గా ఉంటుంది.
ఎంత బాగుందో టస్సరే వస్తుంది ఇది.
టస్సర్లోనే మనకి పష్మినాలో అది
పష్మినా. ఓకే, పష్మినా టస్సర్ అంటారటండి. కొంచెం మనకి ఎలా ఉందంటే ప్యూర్ క్రేప్ వస్తుంది కదా, ఆ ఫ్యాబ్రిక్లో ఉందండి. చాలా బాగుంది. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. వీడియోని మీరు స్కిప్ చేయకండి. దేనికి దానికి ఫ్యాబ్రిక్ ఎంత బాగుంది అసలు.
మీకు ఒకటే గుర్తు మేడం, జూట్ టస్సర్ అంటే ఏంటంటే జూట్ ఫీల్ కొంచెం ఎక్కువ తెలుస్తుంది అనమాట.
ఓకే, మనము బెంగాల్లో వెళ్తే సురేష్ నేను కూడా చూసాను ఈ జూట్ పంట మొత్తం లోపల పల్లెటూరులోకి వెళ్ళినప్పుడు అండి, అంటే శాంతిపూర్ అది లోపలికి వెళ్తున్నప్పుడు మొత్తం ఇది పంట కనిపిస్తూనే ఉంటుంది.
జనపనార,
జనపనార.
ఈ జనపనారకి ఏంటంటే పెద్ద ప్రాసెస్ ఉంటుంది.
ఆ,
జనుము పోసి నీళ్ళలో నానబెట్టాలి.
ఆ,
నానబెట్టిన తర్వాత కర్ర ఊరి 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 దాని సారం బయటకు వచ్చి వస్తుందన్నమాట.
ఉమ్.
దాన్ని మళ్ళీ తోలు తీసి ఆ తోలు మొత్తం
దారం కింద రాట్నం ఊపుతారు.
ఆహా దా మళ్ళీ దాన్ని ఎండబెట్టాలి. ఎండబెట్టిన తర్వాత దాంట్లో నుంచి పొరలు పొరలుగా లాగాలన్నమాట. అదొక పెద్ద ప్రాసెస్ అది.
ఇంకొకటి కూడానండి, నేను ఒక వీడియో చూసాను. బెంగాల్లోని గుర్రపు డెక్క మనకి చెరువు నిండా నిండిపోయి ఉంటుంది కదా, దాంతో తామర పువ్వులు కాడలతో కూడా దారాలు తీసి, తూటు కాడ దారాలు తీసి చీరలు తయారు చేస్తున్నారండి.
తూటుకాడ. ఈ టస్సర్లు టస్సర్లు ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయి అనుకుంటున్నారు?
అరటి నార
అవే
వాటిలోంచి వస్తాయి. ఎంత ప్రాసెస్ చూడండి.
న్యాచురల్ న్యాచురల్ థ్రెడ్స్.
మనం ఒక్క మాటలో అబే చీర రేట్ ఎక్కువ వేసుకున్నారు, మంచి ఫ్యాబ్రిక్ ఇవ్వలేదు అని అంటాం, కానీ దాని వెనకాల కష్టం చూడండి. టస్సర్లో ఇంక అసలు ఇలాంటి డిజైనర్ శారీస్ మాత్రం ఇంకెక్కడ దొరకవండి.
మీకు తూటికాడ శారీస్ ఏమైందంటే చలవ ఉంటాయి. ఒంటి మీద కట్టుకున్నప్పుడు కూడా అది ఉండేదే నీటిలో కాబట్టి బేసిక్గా థ్రెడ్డే చలవగా ఉంటుంది.
అవును, ఎంత బాగుంది చీర అసలు. టస్సర్ మామూలుగా లేదండి. ఉంటుంది నాకు తెలిసి పదివేలు పైనే ఉంటుంది కదా. ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్. అందుకే టస్సర్ కట్టుకున్నప్పుడు మనకి ఫీల్ కూడా హాయ్ అనిపిస్తూ ఉంటుంది, లైట్ వెయిట్.
జనరల్గా ఏ శారీ కట్టుకున్నా ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వన్ అవర్ తర్వాత తీబుద్ది అయింది.
అవును,
టస్సర్స్ ఏంటంటే ఒంటి మీద చీర ఉన్నట్టు ఫీల్ రాదు.
ఫీల్ రాదు. అలా డే అంతా కూడా ఉండిపోవచ్చండి మనం.
మనం టైడ్ అయినా కూడా శారీ టైడ్ అవ్వడం ఉదాహరణకి
అది అలసిపోయినా చీర మాత్రం అలసిపోదు.
అది టస్సర్లో జనరల్గా ఏంటంటే ఈ బ్లూ చాలా రేర్గా వస్తాయండి. పర్టికులర్ కావాలని బ్లూలు చేయించాం అనమాట.
ఈ బ్లూ ప్లస్ మళ్ళీ దీని బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందంటే, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు.
శారీ చూడండి ఎంత బాగుంది. ఇది చూడండి, రంకాడ్ బార్డర్ లాగా టస్సర్లో చాలా రేర్ అనమాట. విజయవాడలో మంచి మంచి సెలెక్టెడ్ కస్టమర్లు ఉంటారు అనమాట. ప్రింట్లు
నేను అందుకే చెప్తున్నాను కదండి, విజయవాడకి మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ స్టోర్ని విజిట్ చేయండి. కలర్స్ చాలా బాగున్నాయి. అలాగే టస్సర్లో ఎంతసేపు కలంకారీ ప్రింట్, హ్యాండ్ ప్రింట్, పెద్ద పెద్ద ప్రింట్లు అవే చూస్తున్నాం మనం. కానీ ఇక్కడ చూసారు కదా, ఆ కలర్ కాంబినేషన్స్ కానీ వాటి మీద ఉన్న డిజైన్స్ కానీ ఎంత కొత్తగా ఉన్నాయో.
సిక్స్ థౌజండ్ టూ ఫార్టీ ఫైవ్లో
Six thousand two forty five
రా పట్టు.
పట్టు వస్తుందా ఇది? మనకి ఖాదీ పట్టు స్టైల్లో కదా, రా రా పట్టు అంటారటండి.
రా రా
ఇది బ్లౌజ్ మనకి ఇదే వస్తుంది, కానీ ఏదైనా మనం కాంట్రాస్ట్ వెళ్ళచ్చు.
ఇది కోరా టస్సరు,
ఓరా టస్సర్. అచ్చా, అది మారింది మళ్ళీ, ఇది వేరు అది వేరు.
అది వేరు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, అందులో కూడా కలర్స్ ఉన్నాయి. అంటే మీరు ఇచ్చిన టైంలో అసలు టస్సర్లో ఉన్న రకాలన్నీ కూడా
అన్ని వెరైటీస్ తీసేసాం మనం.
టస్సర్ ఫ్యామిలీ మొత్తం
అవును, ఇంక ఇంత కలెక్షన్ అయితే ఎక్కడ చూడమండి, అంత బాగున్నాయి.
ఇచ్చోండి.
ఇది ఎంత ఉంటుంది శారీ?
ఇది హ్యాండ్లూమ్ కూర వస్తుంది, ఇది దేశీ టస్సర్ వస్తుంది.
ఓ, మక్కా మస్లిన్ శారీ లాగా ఒక ఫ్యాబ్రిక్ దేశీ తీసుకున్నారు అంటే రా మెటీరియల్లా వస్తుందండి టస్సర్.
మన మక్కా మసిలిన్ లాగా లాగా
అది ఒకటి మనకి ఫినిషింగ్ అండ్ టస్సర్ వస్తుంది
ఒక ఫ్యాబ్రిక్ వస్తుంది హ్యాండ్లూమ్. హ్యాండ్లూమ్తో మనకి చిప్ వర్క్, హ్యాండ్ మేడ్. బైలు శారీస్కి ఎలా అయితే వస్తాయో సేమ్ ఆ కాన్సెప్ట్లో.
అలా. ఇవి ఎంతవరకు ఉండొచ్చు?
ఇవన్నీ మనకి six thousand nine nine five.
చాలా బాగుందండి. సిక్స్ థౌజండ్లో ఎంత బాగుందో శారీ, ప్యూర్ హ్యాండ్లూమ్ క్వాలిటీతో ఉన్నాయండి.
నేను ఎప్పుడు చూద్దాం మేడం, మూడు సెమీలు కట్టే బదులు ఒక ప్యూర్ కట్టారనుకోండి, ఎన్ని రోజులు ఉన్నా కూడా చీర పాడవదు.
ఆ, ఉంటుంది చీర. మనం మన లుక్ కూడా ఆ శారీని బట్టి అందం ఇస్తుందండి. ప్యూర్కి వెళ్ళినప్పుడు తక్కువలో నాలుగు కొనుక్కుని అవి మనం కట్టుకున్న అందం ఇవ్వవు. దాని బదులు కొనుక్కునేది ఏదో ఒక మంచి ప్యూర్ వెరైటీ తీసుకోండి. ఇవన్నీ కూడా మీకు సిక్స్ థౌజండ్ నుంచి టెన్ థౌజండ్ వరకు ఉన్న శారీస్ ఇవి. ఇందులో కలర్స్ దొరుకుతాయి.
ఇవన్నీ కూడా సిక్స్ థౌజండ్ మేడం, ఇవన్నీ కూడా సిక్స్ థౌజండ్ సిక్స్ థౌజండ్ ఇవన్నీ కలర్స్.
సిక్స్ థౌజండ్. ఇది చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది వైట్ అయితే. ఏదైనా డిజైనర్ బ్లౌజ్ని మీరు ప్లాన్ చేసుకోవచ్చు.
మంచి విందు భోజనం చేసిన తర్వాత డిజర్ట్ ఎలాగో ఎన్ని టస్సలు చూసినా కలంకారీ ప్రింట్ చూడకపోతే చూసిన ఫీల్ రాదనమాట.
ఆ, ఆ, అది లాస్ట్లో మనం రో మనం ఎప్పుడు చూసే శారీ అండి మామూలుగా.
లాస్ట్లో అది
ఇంకెందుకు నాకు ఇన్ని డిజైన్లు వాటి మీద నాకు ఇది పెద్దగా ఎక్కట్లేదు,
మీకు బేసిక్గానే కలంకారీ ఎక్కదు.
నచ్చదు కలంకారీ డిజైన్. అంటే చాలా కట్టేసామండి ఒకప్పుడు అంటే ఓకే, కానీ ఇంకా కట్టేసాము. ఇది కూడా ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. దేశీ టస్సర్ వస్తుంది, అది దేశీ టస్సర్ చాలా బాగుంది.
అవునండి,
టస్సర్లో ఇంత కలెక్షన్ ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా టస్సర్లోకి వస్తాయి. కాకపోతే మా నాకున్న కొద్ది టైంలో నేను ప్యూర్ వెరైటీలో టస్సర్లో ఎన్ని అయితే ఉంటాయో టస్సర్లో అన్నీ చూసేసామండి. చాలా వరకు ఏంటంటే టస్సర్ అనేది ఎంతసేపు కలంకా ఒకటే చూస్తున్నాం మనం, అలా కాదు. దేశీ టస్సరు తర్వాత తన పేర్లు చాలా చెప్పుకొచ్చాడు కదా, గీసా టస్సరు,
దేశీ టస్సరు, ముంగా టస్సరు, గీచా టస్సరు, పష్మినా,
పష్మినా,
భాగల్పూర్.
భాగల్పూర్ టస్సర్లోకి వస్తుంది అది.
అవునండి, ఇది చూడండి చక్కగా
అవి ఎంతవరకు ఉండొచ్చు శారీస్? ఎందుకంటే ఆ కలర్స్ చాలామంది ఇష్టపడుతూ ఉంటారు.
six thousand three forty five.
చాలా బాగున్నాయండి, ఎన్ని వెరైటీస్ చాలా బాగుంది.
హ్యాండ్లూమ్లో చక్కగా చిన్న బార్డరు, పెద్ద బార్డర్లు కట్టి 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 తీసుకొచ్చిన వాళ్ళకి చిన్న బార్డరు. అందులో ఈ చిక్కు షేడ్స్ అనేవి చాలా రేర్గా వస్తాయి. పళ్ళు కూడా చూసామంటే జూట్ గీచ.
చూస్తేనే చీర క్వాలిటీ అర్థమైపోతుంది ఎంత బాగుందో.
మనకి ప్రింట్స్ కూడా చూసామంటే బగురు ప్రింట్స్ లాగా
నాకు మీరు వంద షాపులు కంటే కూడా అసలు ఇక్కడ ఆగిపోదాం అనిపించేస్తుంది బస్సుల దగ్గర. అంటే మీ బ్రాంచెస్ దగ్గర ఆగిపోయి కంటిన్యూ వీడియోలు పంప్ చూసి చూపించాలనిపిస్తుందండి, అంత బాగున్నాయి శారీస్.
బగురు ప్రింట్స్.
వెళ్ళాను బగ్రు విలేజ్కి వెళ్ళాను, మట్టిలో పడేస్తారు ఈ చీరలన్నీ.
మట్టిలో మట్టి మట్టిలో మాణిక్యాలు మేడం.
అవును, మనం ఇంత జాగ్రత్తగా చూసుకుంటామా, ఇది మట్టిలో ఆరేస్తారు, ఉత్తి నేల మీద మనకు మట్టి ఉంటుంది కదా అక్కడ ఆరేస్తారు ఈ చీర.
స్మెల్ కూడా
అలా చూసినప్పుడు ఉండలు కట్టేసి ఉంటాయి మొత్తం ప్లేసెస్లో. ఏంటి చీరలు ఎలా కట్టుకుంటే అంత మాసిపోయినట్టుగా కనబడతాయండి, కానీ ఆ మట్టిని బట్టే వాటికి ఆ అందం వస్తుందటండి, ఆ ఊర్లో ఉన్న మట్టిని బట్టి.
మట్టిలో డ్రై అయితేనే ఆ షేడ్ ఎగ్జాక్ట్ షేడ్ వస్తుంది.
అదే విచిత్రంగా అనిపించింది సురేష్, నేను ఆ ఊరు వెళ్ళినప్పుడు.
ఈసారి స్పెషల్ చూడండి, పళ్ళు నుంచి షోల్డర్ టర్నింగ్ వరకు ఏమో ఇలా లైన్స్ వస్తుంది.
Shibori design style.
అది స్లీవ్స్లో వచ్చేసరికి మనకి కాంతా వర్క్.
ఓ హెవీగా ఇచ్చారు.
నన్ను అడిగారు కదండి కాంతా వర్క్, అటువంటివి ఇక్కడ చాలా ఉన్నాయి. మీరు స్టోర్ని విజిట్ చేసి పర్చేజ్ చేసుకోవచ్చు.
ఇందులో కూడా టూ కలర్స్ ఉన్నాయి. ఇలా మీరు చూస్తూ ఉంటే చూపిస్తూనే ఉంటాం.
టస్సర్లో అంటే ఏమంటారు, అడ్డు అదుపు లేదన్నట్టుగా అన్ని కలర్స్ ఉన్నాయండి. అంతే మరి ఎన్ని చీరలు చూడండి టస్సర్, అది కూడా డిజైనర్ శారీస్. మనం రెగ్యులర్గా కట్టే శారీస్లో అయితే కాదు, చాలా ఎక్కువ డిజైన్స్ తోటి చాలా బాగున్నాయి శారీస్.
టస్సర్లో పష్మినా,
టస్సర్లో పష్మినా ఇది okay, tussar fabric plus pashmina, కొంచెం పట్టుసీర స్టైల్లో ఉంది కదా.
pashmina weaving. పళ్ళు వచ్చేసరికేమో ట్రెడిషనల్ పళ్ళు వస్తుంది. చాలా అంటే చాలా రేరు. చూడండి, టస్సర్ మీద పష్మినా వీవింగ్,
చాలా బాగుంది శారీ.
డబుల్ పళ్ళు కాన్సెప్ట్. బ్లౌజ్ కూడా చూడండి, మంచి హాట్ పింక్,
మీనాకారి వీవింగ్ తోటి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారు. బ్లౌజే చాలా బాగుంది అసలు,
ప్యూర్ రా పట్టు.
చాలా బాగుంది. చాలానండి టస్సర్లో ఏంటంటే మనం ఇంతవరకు ఎప్పుడూ చూడనటువంటి వెరైటీస్ అని చెప్పచ్చు, అంత బాగున్నాయి. Sakhi the house of Kanchi weaves, Patny centre, అలాగే కేపీహెచ్బీ రోడ్ నెంబర్ వన్ హైదరాబాద్కి. విజయవాడకు వచ్చేటప్పటికి వసుధా డిజైనర్ స్టూడియో. ఇప్పుడు నేను అక్కడి నుంచి మీకు ఈ కలెక్షన్ అందించాను. మీరు ఎప్పుడైనా ఇటువైపు వస్తే స్టోర్ని విజిట్ చేయండి, అంటే హైదరాబాద్ వాళ్ళకి నేను చెప్పేది. లేదంటే ఇటువైపు మన ఆంధ్ర నుంచి వైజాగ్, విజయవాడ నుంచి వైజాగ్ వరకు ఉన్నవారు మీరు అమ్మవారి గుడికి వస్తే తప్పకుండా స్టోర్ని విజిట్ చేయండి. అంటే అన్ని రకాలు బాగుంటాయి మీకు ఇక్కడ. ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి ఉంటాయి. మీకు ఏ రేంజ్ కావాలంటే ఆ రేంజ్ తీసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగుంటాయి. మరి ఈ వీడియో మీకు బాగా నచ్చేసింది అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చాయండి చీరలు. మీకు కూడా నచ్చితే ఆన్లైన్ ద్వారా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఎందుకనంటే నేను ఇలాంటివన్నీ కూడా ఈ ఎండల్లో మీరు తిరగక్కర్లేకుండా ఇంట్లో కూర్చొని చూసేలాగా నేను కొత్త కొత్త వెరైటీస్ చూపిస్తూ ఉంటాను. కాబట్టి మీ నుంచి నేను అడిగేది సబ్స్క్రైబ్ చేయమని. సబ్స్క్రైబ్ చేసేయండి. తొందరగా టూ ల్యాక్స్ అయిపోతే కనుక సఖీ వారు నాకు ఒక మంచి ఆఫర్ ఇచ్చారు, చిన్న గెట్ టుగెదర్ లాగా కూడా మనం పెట్టుకుందామని చెప్పారు. నేను సబ్స్క్రైబర్లతోటి మీట్ అవుతాను. అక్కడ సరదాగా ఒక కిట్టి పార్టీ లాగా అలాగా మనం ప్లాన్ చేసుకుందాం. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరితోటి కలుస్తాను. మరి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Thank you.